నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జన సైనికులు వైసీపీ వాళ్ళని ఒక ఆట ఆడుకున్నారు. ఊరికి ఆడుకోలేదండి, వాళ్ళు చేసిన తప్పుల్ని ఎంచి చూపించారు, ఎత్తి చూపించారు. మరి ఇప్పుడు అధికారం పోగానే కొంతమంది వైసీపీ వాళ్ళ పెట్టే బేడా సర్దుకుని ఏ పార్టీ ఖాళీగా ఉంటుందని చూసుకుంటూ ఇతర పార్టీలోకి జంప్ చేస్తున్నారు. అలా జనసైని జనసేనలోకి చాలామంది వైసీపీ నాయకులు క్యూ కట్టడం అయితే స్టార్ట్ అయింది. మరి దీన్ని జన సైనికులు ఎలా చూస్తున్నారు, పార్టీ అధిష్టానం ఏమనుకుంటుంది, అసలు దీనిపైన మనతో డీటెయిల్డ్గా డిస్కస్ చేయడానికి జనసేన అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే. వైసీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అరాచకం చూపించింది. ఆ అరాచకం చూపించినప్పుడు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపటం, వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే బార్డర్ క్రాస్ చేశారో వీళ్ళు మనుషులు కాదు అని అందరూ ఒక మార్క్ వేసి పక్కన పెట్టారు. వాళ్ళకి ఆ ప్రతిఫలం జనం కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళని జనసేనలోకి తీసుకోవడాన్ని ఎలా చూడాలి, అధినాయకుడు ఏమనుకుంటున్నాడు దీని గురించి, కింద కార్యకర్తలు ఏమనుకుంటున్నారు?
అంటే మూర్తి గారు, సరే మీరు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఒక రకమైనటువంటి రాక్షస పాలన జరిగింది.
అవును,
వాళ్ళ నాయకుడు కూడా ఏం చెప్పాడు అంటే, మళ్ళీ మనం ముప్పై సంవత్సరాలు మనమే ఉండబోతున్నాం అన్నటువంటి ఒక భ్రమలో క్రియేట్ చేసి పంపించాడు. దాంతో మళ్ళీ మనదే గవర్నమెంటు అని వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, కొంతమంది అధికారులు కావచ్చు, మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తుందని అత్యుత్సాహంతో చాలా పరిధి దాటి ప్రవర్తించారు. ఏమంటున్నారంటే మూర్తి గారు, ఖచ్చితంగా రాజకీయాలు విమర్శలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
అంటే విమర్శలు అయితే ఉంటాయి సార్, బార్డర్ దాటిన విమర్శలు.
కానీ అదే అదే అంటున్నాను, విమర్శకైనా సద్విమర్శ కాదా అనేది కూడా ఉండాలి.
అవును
ఇప్పుడు రాజకీయాలు, ఇప్పుడు మనం గతంలోనంటే chandrababu గారును రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు అనేక రకమైనటువంటి వాదోపవాదాలు జరిగి అద్భుతంగా జరిగి, ఎక్కడైనా ఒక చిన్న మాట దొర్లితే ఇరు నాయకులు కూడా ఇమీడియట్గా ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకునేవారు, చక్కగా క్షమాపణలు చెప్పేవారు.
అవును, క్షమాపణ ఆ కల్చర్ ఉండేదండి అప్పుడు.
ఆ చక్కటి సాంప్రదాయం. అటువంటిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయాడంటే, అతను అతనే పరిధి దాటి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుల వ్యక్తిగత, ఇప్పుడు chandrababu గారి నుంచి ఏమో వయసు గురించి, pawan kalyan గారేమో ఆయన వ్యక్తిగత జీవితం గురించి అసెంబ్లీలోనే మాట్లాడడం. మాట్లాడేటప్పటికి ఏమైపోతుంటే ఆటోమేటిక్గా వాళ్ళ నాయకులు కార్యకర్తలు కూడా ఓహో ఇలా చేస్తేనే కరెక్టు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ నాయకుడిని మెప్పించడానికి అదే భాష మాట్లాడారు, అదే రకంగా ప్రవర్తించారు. అంటే అసెంబ్లీలో మాట్లాడుకున్న భాష వాళ్ళు మాట్లాడి ఒక దుస్సాంప్రదాయం ఎప్పుడైతే చూసారో అసలు అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే భయం వేసేది.
అవును,
అయితే అతనికి ఇష్ట అతన్ని ఇష్టపరచడానికో లేకపోతే అతని కళ్ళల్లో ఆనందం చూడడానికో వారి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, కొడాలి నాని కావచ్చు, ముఖ్యమైన పేర్లు కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్ లాంటి వాడు కావచ్చు, పేరు నాని, రోజా, గుడివాడ అమర్నాథ్, ఇటువంటి, లేకపోతే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్, వీళ్ళందరూ కూడా ఏమైపోయారంటే ఒక పరిధి దాటి, అంటే వాళ్ళకి సంబంధించి ఇంకా పెద్ద పెద్ద శాఖల మంత్రులుగా చేసుకుంటారనా, లేకపోతే పార్టీలో పెద్ద పదవులు వస్తాయనా, లేకపోతే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వస్తాయి కాంట్రాక్టర్లు వస్తాయనే ఉద్దేశంతో తెలియదు.
పేరు నాని. ద్వారంపూడి చంద్రశేఖర్ గారు.
కానీ చాలా అంటే సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా వాళ్ళు ప్రవర్తించారు.
అవును.
అప్పుడు నిజం చెప్పాలంటే మూర్తి గారు, జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ వారు కూడా కావచ్చు, వాళ్ళు వారి నాయకుల్ని ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే తట్టుకోలేక విమర్శలకి విమర్శకి విమర్శ చేయడం జరిగింది. కానీ ఎక్కడ బోర్డర్ దాట్లా.
అవును.
ఆ మామూలుగా సద్విమర్శ చేసినా కూడా అక్రమ కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడం, స్థానికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని బెదిరించడం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు చూసాం బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వాడు భాష చూసాం కదా, లేకపోతే పోసాని, ఏంటంటే పోసాని అతని భాష, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొన్నారండి. ఏ మాటకి ఆ మాట, మూడు పార్టీలు కూడా కార్యప కార్యకర్తల పార్టీలు, నాయకుల పార్టీలు కాదు.
అవును.
ఈ పార్టీలోకి గమనించండి, ఎంతోమంది వచ్చారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో హేమహేమలు వచ్చారు, హేమహేమలు వెళ్ళిపోయారు,
అక్కడ లీడర్స్ ఆఫ్ పార్టీ అని చెప్పాలి దాన్ని. అంటే ఫ్యాక్టరీలా తయారవ్వటం, రావడం.
వెళ్ళిపోవడం. నేను అంటుంది పైన ఉన్నటువంటి అధిష్టానం అలాగే ఉన్నారు, కింద ఉన్న కార్యకర్తలు అలాగే ఉన్నారు, వాళ్ళు ఎక్కడ మారలా. అదేవిధంగా మా జనసేన పార్టీ ఈ మార్చి పద్నాలుగో తారీఖున మేము ప పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసి పన్నెండు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తలు అలాగే ఉన్నారు. మధ్యలో ఎటువంటి పదవులు రాకపోయినా, స్వయంగా pawan kalyan గారే కూడా రాజకీయాల్లో ఎలక్షన్స్లో ఓడిపోయినా కూడా ఎక్కడా చెక్కు చెదరలేదు, అలాగే ఉన్నారు. అయితే మీరు అన్నట్టుగా కొంతమంది నాయకులు కాకపోతే ఏమో వస్తారో వెళ్తూ ఉంటారు.
అవును.
కానీ మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీలో కొంతమంది వైసీపీకి సంబంధించిన వారు కానీ, అలాగే మా జనసేనలో కొంతమంది, కొంతమంది బీజేపీలో కూడా వెళ్ళారు కొంతమంది. అయితే వీళ్ళని గమనించండి, వీళ్ళు ఎక్కడా కూడా ఇప్పుడు ఈ నాయకుల మీద వ్యక్తిగత దోషాలు చేసిన వాళ్ళు కాదు, పరిధి దాటి విమర్శ చేసిన వాళ్ళు కాదు. వాళ్ళ పరిధిలో వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎజెండా ప్రకారం మాట్లాడిన వాళ్ళే తప్ప పరిధి దాటి దోషాలు చేసిన వాళ్ళు ఎవడో రాలేదు ఇక్కడికి, రానివ్వరు కూడా. ఎందుకంటే అతను వస్తే మన పార్టీకి ఎంత లాభం, ఆర్థికంగా నిలబడతాడో, కొంతమందిని కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాపాడుకోగలడు, అన్ని బట్టి పార్టీకి ఎంతో కొంత ఖర్చు పెట్టగలడు. ఈ ఆలోచనలు మన నాయకులు చేయరు. అతను ఒక వ్యక్తి వస్తే మన కింద ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయా లేదా, వాళ్ళు కూడా ఆహ్వానిస్తారా, ఈ కోణంలో ఆలోచించి మాత్రమే వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నారు. మీరు జాగ్రత్తగా గమనించండి.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారు పోటీ చేసినప్పుడు పెండెం దొరబాబు యాక్చువల్లీ కంటెస్టెంట్. ఆయన పక్కన పెట్టి వంగాగీతకి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చారు.
అక్కడ కొంత అలకలున్నా ఏదున్నా సరే వాళ్ళు వాళ్ళ ఆ టైంలో సద్వ ఏంటారు కలిసిపోయి pawan kalyan మీద అయితే విమర్శలు చేయడం జరిగింది. ఇప్పుడు మరి అదే పెండెం దొరబాబు కూడా pawan kalyan పైన బార్డర్ దాటినా దాటకపోయినా ఒక పరుష పదజాలంతో విమర్శించడం జరిగింది. ఆయన రావటం చాలామందికి ఇబ్బందికరంగానే ఒక రకమైన పోరు గోల పెట్టడం జరుగుతుంది.
అదే అని అంటది మూర్తి గారు, నేను అంటది పరిధి దాటి ఇప్పుడు మాట్లాడాల, ద్వారంపూడి మాట మాట్లాడే భాష మాట్లాడాల, కొడాలని భాష మాట్లాడాల.
అవును, అంటే భాషతో పాటు
భాష ఇంపార్టెంట్ అండి, అదే మేము ఇంపార్టెంట్.
మీకు విమర్శలు ఖచ్చితంగా విమర్శిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా విమర్శిస్తాం, మనం విమర్శిస్తాం.
విమర్శలు తప్పుగా సరే వ్యక్తిగతంగా కూడా మాట్లాడారు కదా వీళ్ళు వీళ్ళని.
అంటే అదే అంటున్నాను ఇప్పుడు.
అంటే వైసీపీలో కాకుండా లీడర్స్కి కొదువలేదు. ఎందుకంటే కార్యకర్తకున్న పట్టుకున్న జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త రాటుదేరి నాయకుడు అవుతాడు. కానీ వైసీపీ వాళ్ళని పర్టికులర్గా తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నది ఇది.
లేదు అలాగని కదా, అదే అంటే ఇప్పుడు తెలుగుదేశం మన మన పార్టీలో నాయకులు మన పార్టీలో ఉన్నారు.
అవును
బయట నుంచి రావాలంటే ఉన్నది ఏకైక పార్టీ వైసీపీ, అంతే తప్ప మన పార్టీలోకి వామపక్ష వాళ్ళు రారు, లేకపోతే వేరే వాళ్ళు Congress పార్టీ వాళ్ళు రారు, వాళ్ళ సిద్ధాంతం వాళ్ళు ఉంటారు.
అవును రారు
నేను అంటుంది మన పార్టీలోకి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు కాబట్టి వాళ్ళలో అంటే ఏమైపోతుందంటే సమ ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ మనిషి అనే మనిషిని మనం కనుగొనలేమండి. ఖచ్చితంగా కొంత లిమిట్స్, కొంచెం హెచ్చుతగ్గులు చూసుకుని ఇతని వలన కొంత నష్టం జరిగింది, కొంత పరిధి ఇచ్చేశారు, కానీ పూర్తిగా మన పార్టీలకి నష్టం కలిగే వ్యక్తిని వాళ్ళు తీసుకోరు, ఎవరు తీసుకోరు. అలా జరగకుండానే ఇప్పుడు కొడాలని ఎవరైనా తీసుకోమనండి, తిరిగి వంద కోట్లు ఇస్తాను నేను నేను మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చిన వాడిని కాబట్టి నేను వస్తానంటే తీసుకుంటారా?
<laughs> తీసుకోరు, తీసుకోరు.
వల్లభనేని వంశీని తీసుకుంటారా? రోజాని తీసుకుంటారా?
అవును,
ద్వారంపూడిని తీసుకుంటారా? అంబటి రాంబాబుని తీసుకుంటారా?
వీళ్ళందరూ ఐకాన్స్, అంటే అలాంటి ముత్యాలు అక్కడే తప్ప.
<laughs> అది అంటే వాళ్ళ పరిధి దాటిపోయారు.
అవును
వాళ్ళ పరి వాళ్ళు నిలువున అగ్ని పునీతంలో అయ్యామని చెప్పి అగ్ని ప్రవేశం చేసి వాళ్ళు పునీతులే బయటకు వచ్చినా కూడా ఈ మూడు పార్టీలు ఎవరో తీసుకోరు. అంటే ఏమంటారు, భావ ప్రకటన స్వేచ్ఛకని బరితెగింపుకి చిన్న గీత ఉంటుందండి. భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో బరితెగించి మాట్లాడేసి మేము సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాం, దానికి మమ్మల్ని అరెస్టులు చేస్తారా అని కొంతమంది మాట్లాడుతున్నారు.
అవును
మీరు మాట్లాడే భాష ఏంటి అంటే అంటుంది, వీళ్ళ నాయకులే కావచ్చు, కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, ఆ పరిధి దాటి ప్రవర్తించిన వాళ్ళు ఎవరికే కూడా ఈ మూడు పార్టీల్లో తలుపులు తెరవబడవు. ఖచ్చితంగా కొంత వాళ్ళ పార్టీల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు నేను ఉదాహరణగా చెప్తున్నానండి, కొంతమంది వైఎస్ఆర్ YSRCP నాతో పాటు అనేక డిబేట్స్లో ఉన్నారండి, మంచి మంచి డిబేట్ చేసేవారు. కానీ వాళ్ళ పార్టీలైనే వాళ్ళు మాట్లాడతారు ఖచ్చితంగా, జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, ఇన్ని కోట్లు అతనికి చెప్పినట్టే ఇన్ని కోట్లు ప్రజలకి పంచాడు, మేము వచ్చేసాం సంక్షేమం అటువంటివన్నీ చెప్పుకుంటారు. కానీ పరిధి దాటి కూడా కొంతమంది మాట్లాడాల మాట్లాడాల ఖచ్చితంగా మాట్లాడాల.
అవును
అటువంటి వ్యక్తుల్ని మనం చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఇలాగే ఉండాలి అంటే అదేమీ ఒక విగ్రహం కింద ఒక మనిషిని పెట్టి తయారు చేయించుకునేది కాదు.
అవును.
మనిషి లోప మనిషిలో లోపాలు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. కానీ మంచి ఎక్కువ చెడు తక్కువగా ఉన్నప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి, చెడు ఎక్కువ మంచి తక్కువ ఉన్నప్పుడు మనం దూరం పెట్టాలి. ఇప్పుడు అదే జరుగుతుంది కూటమి పార్టీల్లో.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు వేరేలా ఉన్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి సిద్ధాంతాలకి లోబడి ఉండాలి అంటారు మీ దగ్గరికి వచ్చే నాయకులు?
అంటే ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు ఉన్నాయండి, అది శంఖంలో పోతే తీర్థం అవుద్ది. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నాయకత్వం ఎలా ఉంటే అలా నడుచుకుంటారు. అంటే ఏ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాల విధానాలు అనుకుంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే మూడు పార్టీలు ఒకే సిద్ధాంతం మీద వెళ్తున్నాం, ఒకే సిద్ధాంతం మీద వెళ్తున్నాం కాబట్టి మూడు పార్టీల నాయకులు చేస్తున్నటువంటి కృషిని ప్రజల్లో తీసుకెళ్ళాలి.
అవును
ఇప్పుడు మేము ఉన్నాం సార్, మేము అధికార ప్రతినిధులు. అధికార ప్రతినిధి అంటే మీనింగ్ ఏంటి?
అటు పార్టీకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఇటు ప్రజలకి మధ్యలో వారధి లాంటి వాళ్ళం.
అవును
వాళ్ళు ఏం చేస్తున్న మంచి విషయాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన విధానం లేకపోతే వాళ్ళ భావోద్వేగాలు కొన్ని ఉంటాయి, అభిప్రాయాలు, అభిప్రాయాలని పార్టీలోని పెద్దలకి నాయకులకి తీసుకెళ్ళాలి.
అవును నాయకుల దగ్గర ప్రస్తావించడం చేయాలి.
అంటే ఆ విధమైనటువంటి ఒక వారధులు మేము. అదేవిధంగా నాయకులు అందరూ కూడా మాకు మా పార్టీల్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా పార్టీ సిద్ధాంతాలని తెలుసుకోవాలి. అదేవిధంగా మన నాయకులు, అధినాయకులు chandrababu గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీరు ఏ సిద్ధాంతాల మీద కట్టుబడి ముందుకెళ్తున్నారు. నేను ఇందాక కూడా చెప్పాను, ఎక్కడ తగ్గాలో తగ్గుతున్నారు, ఎక్కడ నెగ్గాలో నగ్గుతున్నారు, వాళ్ళ వ్యక్తిగత లాభాలు ఇవన్నీ కాకుండా చూసుకోకుండా రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నారు. అటువంటి ఆలోచన విధానం ఉంటేనే మాతో కలిసి ప్రయాణం చేయగలరు. అంతే తప్ప మేము వచ్చాను కాబట్టి నాకు పలానా సీటు కావాలి, పలానాది కావాలంటే రాజకీయ లబ్ధి గురించి వచ్చే వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఉండవండి. రావడం వరకే, వచ్చిన తర్వాత వాళ్ళ పనితీరును బట్టి వాళ్ళు ఎక్కడ పెట్టాలి, ఏ పదవులు ఇవ్వాలి, వాళ్ళకి ఏ బాధ్యతలు ఇవ్వాలన్నది అధిష్టానాలు చూసుకుంటాయి. అంటే ఖచ్చితంగా అటువంటి అభిప్రాయాలకి అంటే నేను వస్తాను, నాకు ఈ డిమాండ్స్ ఉంటాయి కొన్ని, ఖచ్చితంగా బెనిఫిట్ ఉండే అవన్నీ మా అవన్నీ కుదరవండి ఇక్కడ.
అవును, నాకు నాకు ఏది బెనిఫిట్ కుదిరితే ఎమ్మెల్సీ ఇస్తారా, బేరాలు పెట్టే వాళ్ళతో కుదరదంటారు.
అసలు బేరాలో డిమాండ్స్, బ్లాక్ మెయిలింగ్స్ ఇక్కడ కుదరవు. ఇష్టమై పార్టీల్లోకి వచ్చి, నేను అంటుంది మూడు పార్టీల గురించి కూడా చెప్తున్నా, మా పార్టీల్లోకి వచ్చి కష్టపడి అధినాయకులు చేస్తున్నటువంటి ప్రయాణంలో తోడుగా ఉంటాను అంటే మధ్య మధ్యలో మీకు కూర్చోవడానికి కష్టపడ్డారు కాబట్టి కూర్చోవడానికి సీటే ఇచ్చారు, లేకపోతే పడుకుంటానంటే మంచం ఇస్తారు, అన్నీ ఇస్తారు. కానీ నాకు నేను మంచం మీదే పడుకుంటాను, మీరు నుంచోండి అంటే కుదరదు. అటువంటి ఆలోచనలతోటి డిమాండ్స్ తోటి మా పార్టీలకు ఎవరు రారు, రాలేరు కూడా. ఎందుకంటే నాయకులే రానివ్వరు. మా మా నాయకులు కూడా చెప్పే చెప్పే కండిషన్స్ ఒకటే ఉంటాయండి, మీరు వస్తారంటే రండి, మా పార్టీ కార్యకర్త అందరినీ కలుపుకుని ముందుకెళ్ళండి, కష్టపడండి, మాతో పాటు ప్రయాణం చేయండి, ఖచ్చితంగా మీ కష్టాన్ని ఖచ్చితంగా మేము గుర్తిస్తాం, మిమ్మల్ని ఎక్కడ ఏ పొజిషన్లో పెట్టాలో ఆ పొజిషన్లో పెట్టే బాధ్యత మాది.
ఇప్పుడు ప్రయారిటీ ఎలా ఉంటుంది సార్? అంటే వేరే పార్టీ నుంచి వచ్చి అక్కడ పెద్ద హోదాలో మినిస్టర్లు చేసిన వాళ్ళు ఇప్పుడు మీ పార్టీలోకి వస్తే మీరు వీళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా, తొలి నుంచి మీ జెండా పట్టుకున్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా?
అంటే మీకు ఇక్కడ ఎక్కడ ఉందండి చిన్న లాజిక్. మా పార్టీల్లో, మన పార్టీల్లో మూడు పార్టీల్లో కావచ్చు, మొదటి నుంచి జెండా మోసినటువంటి కార్యకర్తలు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు. ఇక్కడ రాజకీయాల్లో అవసరాలు కూడా చూసుకుంటారు. అవతల వ్యక్తి వచ్చాడు, మంచి వ్యక్తి, అవతల పార్టీలో ఉన్నప్పుడు ఏదో మాట్లాడి ఉండొచ్చు, కానీ అంటే పరిధి దాటకుండా మాట్లాడి ఉండొచ్చు, మన దాంట్లోకి వచ్చాడు, ఆర్థికంగా కొంచెం పరిపుష్టి కలిగిన వ్యక్తి, పది మందిని ఆ ఆ ప్రాంతంలో ప్రభావితం చేసేటువంటి వ్యక్తి, కింద ఉన్నటువంటి కేడర్కి కూడా ఆమోదయోగ్యమైన వ్యక్తి, మరి ఖచ్చితంగా అతనికి ఇవ్వాలి.
అంటే మీ ఆశ.
అదే ఖచ్చితంగా ఇవ్వాలి, తప్పలేదండి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మాది తణుకు నియోజకవర్గం, నన్నే అంటారు రేపు పొద్దున్న మీరు నువ్వు, నేను గతంలో ఇక్కడ హైదరాబాద్ కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన నేను, ఆ అనుభవం ఉంది నాకు.
అవును,
తణుకులోని మీ ఏదోలాగా అంతా పరిచయాలు ఉన్నాయి కదా, పార్టీలో కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చావు కదా, నువ్వు వచ్చి ఏదో టికెట్ సంపాదించుకోవచ్చు కదా అంటే తప్పది.
మనకంటే బలమైన వ్యక్తి, మనకంటే ప్రజాదరణ ఉన్న వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు అతనికి మనం సహాయం చేయాలి ముందుకెళ్ళేలాగా. మనం ప్రతిదానికి కాళ్ళు అడ్డం పెట్టి ఏదో రకంగా ఈ గాల్లో ఎమ్మెల్యే అయిపోదాం ఇటువంటి ఆలోచనలు పెట్టుకుంటే కుదరదండి. మనం ఏంటి, మన బలం ఏంటో, మన బలంతో పాటు బలహీనత కూడా మనకు తెలియాలి. ఖచ్చితంగా ఈ రాజకీయాలు డబ్బుతో కూడినటువంటి రాజకీయాలు. ఇప్పుడు మేము మన చుట్టూ తిరిగే కనీసం వంద మందికి రోజునాలు రోజుకి భోజనాలైనా పెట్టించేటువంటి స్తోమత ఉండాలిగా.
అవును,
మీరు ఇంట్లోంచి క్యారేజీ పట్టురమ్మంటే పట్టు చెప్పలేంగా. మరి అటువంటిప్పుడు ఏం చేయాలి? ఆ పది మందికి భోజనాలు పెట్టే స్తోమత ఉన్న వ్యక్తి రేపు పొద్దున అతను వస్తే మంచి చేస్తాడా అనేటువంటి ఉన్న వ్యక్తికి మనం సహకరించాలి. మాకు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ నుంచి మంచి మెజారిటీతో గెలిచాడు. ఆయన గతంలో ఒక మాకు మాజీ ఎమ్మెల్యే, పార్టీలకు అతీతంగా అందరితోటి మంచి వ్యక్తి అనేటువంటి తెలుసుకున్న వ్యక్తి, ఖచ్చితంగా సహకరించాం. మీరు ఉండాలండి అనేటువంటి సందర్భం కలిసికట్టుగా ప్రయాణం చేసాం. అద్భుతమైనటువంటి విజయం అతనికి అందించాం. నేను అంటే మా నియోజకవర్గం కాదు, ఎక్కడైనా కూడా ఆ విధంగా సమన్వయం ఖచ్చితంగా ఉండకుండా ఏదో రకంగా మంచి బలంలో ఉన్నాం కదా, మంచి గాలిలో ఉంది కదా, ఆ వ్యతిరేకత ఒకటి ఉంది కాబట్టి మనకు పడిపోతాం, ఏదో రకంగా గాలిలో ఎమ్మెల్యే అయిపోదాం, ఎంపీలు అయిపోదాం అని వస్తే, నిజంగా వచ్చుంటే, నిజంగా గెలిచుంటే అవన్నీ కూడా బుడగలా ఉంటాయి.
ఈ సమన్వయం ఉంటుందంట.
ఎప్పుడు పేలిపోతే తెలదు, గాలి ఎక్కువైనా బుడగ పేలిపోద్దండి.
అవును,
అందుకని అవన్నీ కూడా స్టాండర్డ్గా ఉండేవి కాదు. స్టాండర్డ్గా ఉండి ఎలా ఉంటాయో ఖచ్చితంగా ఆటుపోట్లు తట్టుకుంటా నాయకత్వాన్ని మీద నమ్మకంతో కలిసి వెళ్తాయి. ఎప్పుడైతే ఇలాగా అదురుపాటుగా వచ్చి అదురుపాటుగా వెళ్ళి రకరకాలుగా ఏమంటారో
అకస్మాత్తుగా రావటం, నడమంత్రపు సిరి.
నడుమంత్రపు సురి సిరి టైపు ఆ టైపులో వచ్చి అసలు ఎమ్మెల్యేకి కూడా అర్హత కాని కూడా ఎమ్మెల్యేలు అయిపోయి పేర్లు చెప్పను, అత్యుత్సాహం చూపిస్తున్నారు, అధిష్టానికి ఇబ్బంది కలిగిస్తున్నారు.
మరి అలా
ఎప్పుడును ఆ కులాలకి ఆ కులాల అగ్ర కులాలకే మేము ఉడిగం చేయాలని మాటలు మాట్లాడుతున్నారు. మరి అందరూ ఓట్లు వేస్తానే కదా నువ్వు ఎమ్మెల్యే అయ్యో, అతను టికెట్ ఇవ్వకపోతే నీకు అసలు బీఫామ్ ఏది? నువ్వు కార్పొరేటర్గా నెగ్గేటువంటి అవకాశం ఉన్నవాడువా? కార్పొరేటర్ పక్కన పెట్టండి, కనీసం వార్డు మెంబర్ కూడా అర్హత ఉన్నవాడువా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి కదా. టీవీలో కూర్చున్న వాళ్ళు డిబేట్లో మాట్లాడుతున్న నాయకుడు ఉంటే ఎలాగా? ఎవరైనా కావచ్చు. ఇప్పుడు నేనే ఉన్నాను, కొన్ని వేల ఛానల్స్లో కూర్చుని ఉంటాను, వేల డిబేట్స్లో కూర్చుని ఉంటాను. అలా మాట్లాడేసినంత మాత్రం నాయకుడిని అయిపోతామా? ఇప్పటికీ మేము సాధారణ కార్యకర్తగానే మా ఆలోచనలు ఉంటాయి. అంటే అటువంటి వ్యక్తులు కుల కుల ప్రాతిపదిక మీదో లేకపోతే ఏదో మంచి చక్కగా అద్భు అద్భు అదృష్టం తలుపు తలుపు కట్టిన కొంతమందికి వచ్చిన టికెట్లు వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయాం కదా, ఎంపీలు అయిపోయాం కదా, అధిష్టానం ఎంత, chandrababu ఎంత, pawan kalyan ఎంత, నేను లేకపోతే కూటమి లేదు అన్నట్టుగా ఇటువంటి భ్రమల్లో ఉంటారు చూసారా. అటువంటి వాళ్ళకి వన్ ఛాన్స్ అంతే, మరోసారి ఛాన్స్ కూడా రాదు. ఒక్కసారి కనుమరుగు అవుతే, నేను అంటే పదే పదే చెప్తాను, మన వెనకాల జెండా కానీ ఆ నాయకుడు కానీ లేకపోతే చరిత్రలో కలిసిపోవాలి. ఎంతోమంది కలిసిపోయారు. అలాగే ఎగిరెగిరి పడ్డ వాళ్ళు నేను లేకపోతే పార్టీ లేదు, నేను లేకపోతే నాయకుడు లేడు అన్న వ్యక్తులు, అటువంటి పెద్ద పెద్ద తలకాయలు అందరూ కూడా ఈరోజు ఎక్కడున్నారో కూడా తెలియదు. అని అంటే ఏదైనా పదవి రావచ్చు, ఏ ఏ స్థానంలో ఉన్నా, అది కార్పొరేషన్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఏ పదవుల్లో ఉన్నా ఒక్కసారి మన గతం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఈ స్థానంలో కూర్చోవడానికి ఎవరు సహకరించారు, అన్నీ గుర్తెరిగి ముందుకెళ్తేనే భవిష్యత్తు ఉంటుందండి. లేకపోతే మాత్రం తాత్కాలికమే, ఈ మెరుపు మెరుపు మెరిసినట్టు వెళ్ళిపోద్ది, అయిపోద్ది అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డిలో వన్ టైం అటెంప్ట్ అంటారా?
అంతే, ఎవరైనా అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నమ్మారండి, రాజశేఖర రెడ్డి బిడ్డనో లేకపోతే అతను మాట్లాడినటువంటి మాటలో పెట్టుకున్న ముద్దులో రకరకాలుగా అన్ని ప్రభావం చూపించింది. కొంత కుల ప్రభావం చూపించింది, కొంత మత ప్రభావం చూపించింది. సరే, వన్ ఛాన్స్ అంటున్నాడు కాబట్టి ఒక ఛాన్స్ ఇద్దామని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సద్వినియోగం చేసుకుంటే వేరేగా ఉండేవి. ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని నేనే మహారాజుని, నేనే శాశ్వతంగా ఉంటాను, నేను ప్రజలకు డబ్బులు ఇస్తున్నాను, వాళ్ళు ఏదో బిచ్చగాళ్ళు అంటే ప్రజలేమో బిచ్చగాళ్ళ కింద ఈయన ఏదో మహారాజులో ఇస్తున్నట్టుగా క్రియేట్ చేసి చేశాడు. అది ప్రజలు మాట్లాడలేకపోవచ్చు, తిరగబడలేకపోవచ్చు. సమయం వచ్చినప్పుడు సరే బుద్ధి చెప్తారు, అదే చేశారు. ఇది ఇప్పుడు ఇదేనా అంతేనండి. నేను అంటుంది ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని పదే పదే ఎందుకు మాట్లాడుతాను అంటే, ఈరోజు మనం కూర్చున్నామంటే ఆ స్థానంలో కూర్చోవడానికి అవకాశం ఎవరిచ్చారు, మనం కూర్చోక ముందు మనం మన పరిస్థితి ఏంటి, మనకి ఎంత భవిష్యత్తు ఇచ్చి ఎంత అవకాశం ఇచ్చిన వాళ్ళని ఏ విధంగా మనం బలం అవ్వాలి కానీ బలహీనత కాకూడదు. పదే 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 చెప్తాను నేను, మన అధిష్టానానికి మన నాయకత్వానికి మన బలం కావాలి. ఈరోజు నిజమైన కష్టపడితేనండి నేను అంటుంది గుర్తిస్తారా, గుర్తించలేరు. డబ్బు ఉంటేనే గుర్తిస్తారు, లేకపోతే చుట్టూ తిరిగితేనే గుర్తిస్తారు. కొన్ని కొన్ని ఉంటాయి, ఆఫీసుల చుట్టూను నాయకుల చుట్టూను తిరిగితే పదే పదే వాళ్ళ కళ్ళల్లో కనపడితేనే వస్తాయి, లేకపోతే పట్టించుకోరు. అటువంటి నాయకత్వం మనకు లేదు. అదృష్టం బాగుండి chandrababu గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, పైన మోదీ గారు లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడో ఉన్నటువంటి పడుతున్న కష్టాన్ని, చివరి వ్యక్తి పడుతున్న కష్టాన్ని కూడా గుర్తించగలరు. నిజంగా కష్టపడ్డ వ్యక్తులకి ఖచ్చితమైనటువంటి స్థానం సరైన సమయంలో ఇస్తారు.
Okay, thank you sir. కష్టపడితే పార్టీ గుర్తిస్తుంది, అంతే తప్ప నేనే గొప్ప అనే అహంకారం చూపిస్తే ఆ మెరుపు మెరిసినట్టే వెంటనే మాయమైపోతుంది. మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మా సిద్ధాంతాలకు కట్టుబడి మాతో కలిసి పనిచేస్తేనే మాతో ఉంటారు, లేదంటే ఆ బుడగలు ఎక్కువ కాలం ఉండవు అంటూ మన జనసేన అధికార ప్రతినిధి చెప్పడం అయితే జరిగింది. ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.